నమస్కారాలు. ఈ జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ, లోక్సత్తా ఉద్యమ సంస్థ గత 20 సంవత్సరాల నుండి అవినీతికి వ్యతిరేకంగా అవినీతిని అంతమొందించాలని, ప్రజల్లో అవగాహన కల్పించాలని, ప్రభుత్వంలో చలనం తేవాలని అనేక కార్యక్రమాలు చేపడుతుంది. అందులో భాగంగానే అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు 1000 స్తంభాల గుడి నుండి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఈ బిచ్చగాళ్లతో ర్యాలీ తీస్తున్నాం. జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ గత 20 సంవత్సరాల నుండి ఈ అవినీతి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసింది. ఆ ఉద్యమంలో భాగంగానే ప్రజల్లో మార్పు ఉంది, ప్రభుత్వంలో మార్పు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వస్తుంది. అది పూర్తిగా వచ్చేందుకు ప్రజలు కూడా, పౌరులు కూడా కృషి చేయాలి. మేము గతంలో చేసిన కొన్ని కార్యక్రమాలు చూస్తే అవినీతి అంతమొందించాలంటే అవినీతి శవయాత్ర చేశాము. ఆ తర్వాత ఉన్నత కొంత అధికారులు అవినీతికి వ్యతిరేకంగా పోరాడి నేను లంచం తీసుకోనని బోర్డు పెట్టుకుంటే వాళ్ళకు కూడా మేము అశ్వరథం మీద, గుర్రాల మీద సన్మానం చేశాము. అలాగే ఏసీబీకి పట్టించిన పనులను కూడా మేము వాళ్ళకి ప్రోత్సాహం లేదని, ప్రభుత్వం ప్రోత్సహిస్తలేదని మా సంస్థ తరఫున వాళ్ళకి నగదు ప్రోత్సాహ బహుమతి ఇచ్చి అశ్వరథం మీద కూడా ఊరేగించినాము. అలాగే ఏసీబీ కేసులలో చాలామంది పట్టుబడుతున్నారు. ఈ పట్టుబడిన అధికారులు, ఏసీబీ అధికారులు 60 రోజుల నుండి 90 రోజులలోపు ఛార్జ్షీట్ అయిపోతే వీళ్ళు బెయిల్ తెచ్చుకొని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఉద్యోగం చేస్తున్నారు. అంటే ఇది నిర్లక్ష్యం వల్ల చట్టాలు ఎన్నున్నా అవినీతి అధికారులకి, రాజకీయ నాయకులకి చుట్టాలుగానే భారతదేశంలో మారినాయి. ఈ చట్టాలలో మార్పు రావాలి, ప్రభుత్వంలో మార్పు రావాలి, అధికారుల మార్పు రావాలి, ప్రజల్లో కూడా మార్పు రావాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అంటే దున్నపోతు మీద వాన పడితే అది దులుపుకొని పోతుంది. ఏసీబీ కేసులో నమోదైతే అవినీతి అధికారులు వీళ్ళు కూడా దున్నపోతు లెక్కనే దులుపుకొని పోతున్నారు. మన దేశంలో చూస్తే 180 దేశాలలో ఒక సంస్థ సర్వే చేస్తే భారతదేశానికి 93వ ర్యాంక్ ఉంది. అంటే అవినీతిలో. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు అవుతుంది. అయినా కూడా ఎక్కడ చేసిన వంగడి అక్కడనే ఉంది. 90% పైన అవినీతి పెరుగుతుంది. అలాగే ఐసీలే ఉందని, అంటే అవినీతి అనేది పెరిగిపోతుంది, నీతి అనేది తగ్గుతుందని నీతిని మేము ఐసీలో ఒక క్యాండిడేట్ ఉంచి, ఐసీలో అంబులెన్స్లో ఉంచి, అలాగే బాడీ బిల్డర్ని ఇంకో దాన్ని కండలు గట్టిగా గట్టిగా అలాగే అవినీతి పెరిగిపోతుందని చూపించాము. అయినా కూడా ప్రభుత్వంలో మార్పు రావడం లేదు, అధికారులు కూడా మార్పు రావడం లేదు. ఈ వరంగల్ జిల్లాలో చూస్తే గత 5 రోజుల క్రితము అదనపు కలెక్టరు 60,000 లంచం తీసుకొని పట్టుబడ్డాడు. అది సిగ్గుచేటు.
ఊరికలికే కాదు, భారతదేశానికి సిగ్గుచేటు. ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్లు కూడా లంచాలు తీసుకుంటున్నారు. ఒకప్పుడు అటెండరు, ఓ జూనియర్ అసిస్టెంట్, కింది స్థాయి అధికారులు మాత్రమే లంచాలు తీసుకునేది. కానీ ఇప్పుడు పై స్థాయి అధికారులు కూడా లంచాలు తీసుకుంటున్నారు. అది ఒక శాఖలే కాదు, అన్ని శాఖలలో ఉన్నాయి. ఒకప్పుడు revenue, registration, police department, municipal శాఖలలో ఎక్కువగా లంచాలు తీసుకునేది. కానీ ఇప్పుడు ఎవరు వినని శాఖలు కూడా లంచాలు తీసుకుంటున్నాయి. అది విద్యా శాఖలో తీసుకుంటున్నారు, వైద్య శాఖలో తీసుకుంటున్నారు. ఎందుకు పనికిరాని డిపార్ట్మెంటు అగ్నిమాపక శాఖలో కూడా లంచం ఇయ్యందే పనులు కావడం లేదు. అంటే భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందో మనకు తెలుస్తుంది. ఒకప్పుడు ఆడవారు లంచం తీసుకోవాలంటే సిగ్గుపడేది. అంటే ఆడవారికి ఇచ్చపరిచినట్టు కాదు, కానీ మాకు కూడా రిజర్వేషన్ ఉంది, మేము కూడా లంచాలు తీసుకుంటున్నాం ముందున్నామని. ఇప్పుడు చూస్తే భారతదేశంలో కాకుండా వరంగల్ జిల్లాలో కూడా అనేక మంది మహిళలు పట్టుబడిండ్రు లంచాలు తీసుకొని. అంటే వీళ్ళకి చట్టాల పైన వీళ్ళకి ఎంత విశ్వాసం ఉందో చూడాలి. అంటే చట్టాలు వీళ్ళ చుట్టాలు కావాలా ఉన్నాయి కాబట్టి వీళ్ళు లంచాలు తీసుకుంటున్నారు, మళ్ళీ కోర్టుకు వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు, మళ్ళీ ఉద్యోగం వెళ్తున్నారు. అంటే ప్రభుత్వం అనేది ఏం చేయాలంటే ఒకసారి పట్టుబడిన అధికారిని రిమూవ్ చేయాలి, టర్మినేట్ చేయవలసి ఉంటుంది. కానీ ప్రభుత్వం చేయడం లేదు. వాళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే చేసుకొని మళ్ళీ ఉద్యోగంకి వెళ్ళి మళ్ళీ ప్రమోషన్ చేస్తుండ్రు. అంటే ఒక్కసారి కాదు, అధికారులు తెలంగాణ రాష్ట్రంలో 2-3 మాటలు పట్టుబడిన అధికారులు అనేక మంది ఉన్నారు. అంటే వీళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి ప్రభుత్వం. వీళ్ళని ఎంబడే, అంటే ఇది ప్రజల సొమ్ము, ప్రజలు ఏదో రూపకంగా పన్నులు చెల్లిస్తుంటే ప్రభుత్వం నడుస్తుంది, అధికారులు జీతం ఇస్తున్నారు. అధికారులకు జీతం ఇస్తున్నాం. వాళ్ళు ఒకవేళ చనిపోతే కారుణ్య నియామకం కింద వాళ్ళ ఫ్యామిలీకి ఉద్యోగం ఇస్తున్నాం. ఒకవేళ రిటైర్డ్ అయితే పెన్షన్ ఇస్తున్నాము, అధికారులు టీఏలు ఇస్తున్నాము, డిఏలు ఇస్తున్నాము. రాజా వైభోగమైన సౌకర్యాలు కల్పించిన వీళ్ళు లంచాలు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళకంటే ఈ లంచాలు తీసుకునే అధికారుల కంటే బిచ్చగాళ్ళ మిన్న. బిచ్చగాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు అడుక్కునేది రూపాయో, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు అడుక్కుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారు? ప్రభుత్వాలు చేతగాక పనికి మాలిన ప్రభుత్వాలు ఏర్పడి, పనికి మాలిన అధికారులుండి, పనికి మాలిన రాజకీయ నాయకులుండి, అంటే అందులో కొంతమంది మంచివారు ఉండొచ్చు, మంచి ప్రభుత్వాలు కూడా ఉండొచ్చు. కానీ ఇప్పుడు చెప్పుకోదగ్గ ప్రభుత్వాలు లేవు, అధికారులు లేవు, రాజకీయ నాయకులు కూడా లేరు. ఉంటే ఒకరో ఇద్దరు ఉన్నా మహా ఎక్కువ. అది వీళ్ళకి చేతగాక వీళ్ళందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వీళ్ళకి అందగా భిక్షగాళ్ళుగా వీళ్ళు అడుక్కుంటున్నారు. వాళ్ళకంటే ఈ అవినీతి అధికారులు వాళ్ళు కూడా ఒక రకమైన బిచ్చం ఎత్తుకుంటున్నారు. వీళ్ళు రూపాయి 2 రూపాయలు అనుకుంటే వాళ్ళు లక్షలు కోట్లు దోచుకుంటున్నారు.
ఈ ఉద్దేశం అంతా ఇప్పటికైనా ప్రభుత్వాలు, అధికారులు, ప్రజలులో మార్పు వచ్చి ఈ లంచాలని ఎవరైతే లంచం తీసుకుంటే వాళ్ళని పట్టించేందుకు పౌరులు, ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉండి ఏసీబీ అధికారులకి పట్టివ్వాల్సి ఉంటుంది. అప్పుడే దేశంలో మార్పు వస్తుంది, ప్రజల్లో మార్పు వస్తుంది, సమాజంలో మార్పు ఉంటుంది.
లైట్ రాంగ్ అవుతుంది.
అరే చెప్తే వినాలే, చెప్తే వినాలే.
నేను హన్మకొండ యువకుడు హన్మకొండ, ముసలాయన సూర్యాపేట.
బుడియా.
ఏ ఊరు కదా అది ఏడు.
సార్ ఇంకొంచెం ఇటు రండి సార్, ఇటు రండి. ఓకే ఓకే సార్, లేపండి, అట్లాగే లేపండి.
అవినీతి పరుడి కంటే అడక్క తినే బిచ్చగాడే మిన్న. అవినీతి పరుడి కంటే, అవినీతి పరుడి కంటే, అవినీతి పరుడి కంటే, అవినీతి పరుడి కంటే, అవినీతి పరుడి కంటే యువత మేలుకో, దేశాన్ని మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, అవినీతి పరుడి యువత మేలుకో, యువత మేలుకో, అవినీతి పరుడి కంటే యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో.
స్తంభాల దేవాలయంలో ఉన్నాం. ఇలాంటి చారిత్రక దేవాలయ ప్రాంగణంలో ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు లోక్సత్తా. లక్షలాది రూపాయలకు కూడా ఆశపడుతున్నాడు. ఇటువంటి పరిస్థితులలో ఈ అవినీతి సొమ్ము అనేది భిక్షాటన చేయడం కంటే అన్నిటికంటే దారిద్ర్యం, భవదారిద్ర్యం లాంటిది అనే నినాదం.
గత 5 రోజుల కింద చూస్తే వరంగల్ జిల్లాలో ఒక అదనపు కలెక్టర్ గారు కూడా 60,000 ఐపీఎస్లు ఉన్నత స్థాయి అధికారులు కూడా లంచాలకి మరిపోలేదు. ప్రజలకు మార్పు రావాలి. లోకల్ అనేది ఆ సంస్థ అనేది ఎప్పటికీ అవినీతి అంతమొంది ప్రమాదాల విషయంలో అనేక కార్యక్రమాలు
వెనుక.
అవినీతి పాటు కంటే అడక్క తిన్న బిచ్చగాడు అవినీతి పాటు కంటే, అవినీతి పాటు కంటే, అవినీతి పాటు కంటే, అవినీతి పాటు కంటే, అవినీతి పాటు కంటే మేలుకో యువత, మేలుకో యువత, మేలుకో.
ఏ భయ్యా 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 ప్లకార్డ్ కావాలి బాయ్. ఓ బాయ్.
అవినీతి పాటు కంటే, అవినీతి పాటు.
రైట్, ఊపండి సార్, ఊపండి. రైట్, ఓకే, చలో.
ఏయ్ సెల్లు సెల్లు
స్లోగన్స్ అట్టే రావాలి సార్. భయ్యా భయ్యా ప్రకాష్ సార్, అట్టే రావాలి మీరు అందరూ. ఆగన్నా, ఆగండి. ఓ బాగుంది ఇప్పుడు. ఏ సారు
కదా కదా. అరే
వచ్చేయ్. నమస్తే.
అనదా.
ఆగా.
అరే పాప నువ్వు నడు, ఆగకు.
యువత
యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో.
ఇంగ్లీష్లో కొట్టి అయిపోయింది రెండు. అరే, ఈ తెలుగు ఏంది? ఎండకు కాదు, ఎండ పడుకో. అదే ఎండకు కాదు, పడుకో. అవి.